Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ నిసాన్ సన్నీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీకు కూడా ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మన ఛానల్లో వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Nissan Sunny XV. Friends, ఇదైతే XV variant అనమాట. ఇంక ఈ కార్ యొక్క మోడల్ అయితే 2012, 2027 వరకు అయితే ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు 1,06,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ అయితే సెకండ్ ఓనర్ అనమాట. ఇంక ఈ కార్కి పేపర్స్ అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఇంక ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకున్నట్లయితే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్. కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, central locking కూడా ఉంటుంది. ఇంకా touch screen, reverse camera, adjustable mirrors, AC controls, climate controls కూడా ఈ కార్కి అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి అయితే 1 లీటర్ డీజిల్కి 20 నుంచి 22గా మైలేజ్ అయితే వస్తుంది. ఇంక ఈ కార్ యొక్క టైర్స్ అయితే 70%గా టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 2,60,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. Nissan Sunny XV 2012 model 2,60,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇంక ఈ కారు యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనంతపూర్ డిస్టిక్ ధర్మవరంలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much friends. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.